నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పుట్టినరోజు వేడుకలను రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ చేతుల మీదుగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ కేక్ కట్ చేయించారు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో టీడీపీ శ్రేణులు తరలివచ్చి మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం నారాయణ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ కార్యాలయంలో నా పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు సాధారణంగా నాకు పుట్టినరోజు వేడుకలు ఇష్టం లేకపోయినా మీ అందరి కోరికపై ఈరోజు వేడుకల్లో పాల్గొనడం జరిగిందన్నారు వైఎస్సార్సీపీ హయాంలో మూతపడ్డవి ఆర్ ని ఇప్పుడు అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేస్తున్నామని ఇందులో పేద పిల్లలకు మాత్రమే అడ్మిషన్లు కల్పించబోతున్నట్లు తెలిపారు నెల్లూరు సిటీ రూరల్ రెండు తనకు సమానమేనని అన్ని డివిజన్లలో అభివృద్ధికి కృషి చేస్తానని వివరించారు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ గారి జన్మదిన వేడుకలు జరపడం నా బాధ్యత అని సీఎం చంద్రబాబు గారి ఆశీస్సులతో మంత్రి నారాయణ గారి సహకారంతో రూరల్లో వందలాది అభివృద్ధి పనులు చేపట్టామన్నారు మంత్రి నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఓ పేద కుటుంబానికి చెందిన గురు చరణ్ సింగ్ చదువుల బాధ్యతను తీసుకుంటున్నట్లు తెలిపారు అతను ఎంతవరకు చదివినా ఎంత ఖర్చైనా నేనే భరిస్తాను అలాగే బారా షహీద్ దర్గా రొట్టెల పండుగను మంత్రి నారాయణ గారి సహకారంతో వైభవంగా నిర్వహించబోతున్నట్లు తెలిపారు Thank you. Thank you for all. Thank you. Thank you for all. Thank you. Thank you. రోజు నా యొక్క జన్మదిన నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు చేసుకోండి ఇంట్లో ఎప్పుడు వర్క్ చేసుకోవడం లేదు మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేయులో కూడా నేను యాక్చువల్గా మొత్తం రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టాను అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఆ తెలిసి పెట్టుకున్నాను తర్వాత వీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ టైం అంతా పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రినోవేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజ్ అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు స్థాయికి వచ్చాను గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి హోటల్లో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్ కి అక్కడే పెట్టాడు అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాలో జిల్లాలు ఇచ్చాము చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీ ఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిద్దాం ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అది గిరిన వచ్చింది సార్ రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పాను యాక్చువల్గా అయితే ఇంకా వాళ్ళు వచ్చినట్టున్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు అల్లుండి వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీ అని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే చేశానో అదే విధంగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను మహారాష్ట్ర తరచా ఇరవై లక్షలుగా అంటే అది డిలే అయిపోతుంటే నూట లక్షల ఫండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసేదిగా నిన్నే ఆర్డర్ చేశాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నొడ చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేశాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదినం వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా జరుగుతున్నాయి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ సంస్థలో నారాయణ గారిని జన్మదిన విడుపు దాల్సిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూతుని అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగో నారాయణ గారి పూర్తి స్థాయి సహకారాలు అని చెప్పుకొని నారాయణ గారు అభివృద్ధి వివాదాలకు దూరం గత రెండు వేల మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని నొక్కండి లైక్ చేయండి షేర్ చేయండి